హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి daily vlog అండి. పండు వల్ల నానమ్మ అయితే వచ్చింది. వాడి కోసం ఏదో తెచ్చిందంట, రాగానే వెతికేసుకుంటున్నాడు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే.
వాళ్ళ నాయనమ్మ అయితే వచ్చిందని చెప్పేసి పండు టిఫిన్ ప్లేట్ తీసుకొని తినేవాడు కూడా అక్కడ పెట్టేసి వచ్చేసాడండి. వాళ్ళ మా అమ్మని చూద్దామని చెప్పేసి. ఇంకా వాళ్ళ మా అమ్మ ఏంటో తీసుకొచ్చిద్దని చెప్పేసి వాడైతే ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇక్కడ కూర్చున్నాడు.
చూపి ఏం తెచ్చావు?
ఏం తెచ్చావు చూపి?
ఏంటి?
మిఠాయి ఏమో అది.
పెట్టుకో. మిఠాయి చూడండి ఫ్రెండ్స్,
నిదానంగా తీయి, ఎందుకంత స్పీడ్గా?
ఇదిగోండి ఫ్రెండ్స్ మిఠాయి చూడండి. సగం ముక్కేంటి?
తోకానికి ఇంకా పడితే వేస్తారు ముక్కలు.
తెచ్చాడు, అల్మాలో పెట్టాడు, దాంట్లో పెట్టాడు.
అదే వాళ్ళు వేసి ఉంటారు పండు.
కాదు, ఇక్కడ ఇరిగిపోయిందమ్మా.
సరేలే తిను, ఎట్టైనా ఇరుసుకుంటావుగా తినటానికి.
ఇదిగో
డబ్బాలు
అదేంటి బూందీయా?
బూందీ ఫ్రెండ్స్, బూందీ మిఠాయి బూందీ.
తింటావు
ఎందుకంటే బూందీ అంటే బూందీ ఫ్రెండ్స్,
ఏంటిది?
బూందీ ఫ్రెండ్స్, బూందీ బూందీ బూందీ. కోడిగుడ్లు కోడిగుడ్లు కోడిగుడ్లు.
ఇవి వాడుకునే బియ్యమే అనుకుంటా.
ఇది కోట ఇంకా క్యాన్ నిన్న తిన్నారండి
గోంగూర
తెలుసమ్మా అంటే కొంటారు వదిలిపోతుంది చెయ్యి ఎర్రటం అంటే
ఇసేసా అతేనబ్బాయి చదివి
చేసా మందే తేనెబ్బాయి ఎందుకు ఎత్తాడు, కొలిసిపోతాడు దీంట్లో.
తేనె పోయా క్యాన్లు.
గోంగూర అది ముళ్ళ గోంగూర అండి. ముళ్ళ గోంగూర అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా తినచ్చండి. బాలింతలైన గోంగూర తినేసేయచ్చు. ఈ గోంగూర అంత మంచిది, బాగా పులుపు కూడా ఉంటుంది. ఇక పండు కోసం అయితే తేనె కూడా తీసుకొచ్చింది వాళ్ళ మా అమ్మ. ఇంకా గోంగూర అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టమే అండి.
అదెందుకు అది తీస్తావు నువ్వు? ఇది తీసుకో, కొలటం చేసుకో.
ఏంటి
కాన్ప
కార్న్ఫ్లవర్ కార్న్ కార్న్ఫ్లాక్స్ ఈ బాగుందా?
ఇంకా ఉన్నాయి చూడు, ఇగో పక్కన పెట్టు. మిఠాయి కవర్లోనే ఉన్నిచ్చేసి పండు.
మా అమ్మ చూడండి, పేరు కూడా
ఇక్కడే ఉంది.
సర్ సర్గా ఉందమ్మ బొంది. నా చెట్టు ఉంది మా స్కూల్లో, పది చెట్లు ఉన్నాయి మా అమ్మ.
ఉన్నాయా?
ఇదా ఇదంతా ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎత్తులో ఉన్నాయి.
ఎక్కాడు.
ఇచ్చి పంపించు.
ఇది పోయింది కొంచెం, అంతే పైన అదేలే లెగిసింది పెంకు.
అదే ఇట్ట ఇట్ట అసలు ఎక్కుతాడు ఎంత సీట్ అనుకుంటే పెద్ద ఎత్తుగా ఉంది తాతే అక్కడ కారులో
సి అదే మెట్లు, బస్ మెట్లు కొంచెం ఎత్తుగానే ఉంటాయి అనుకుంటా.
ఉండయి, దీనికి అట్టాగా ఉండయి నేను ఎక్కిందండి.
ఒక్కొక్క బస్సుకు ఉండవు, ఒక్కొక్క బస్సుకి అయితే అట్లా ఉంటాయి.
ఇద్దరు అన్నాడు ఎక్కి జాగ్రత్త దిగేటప్పుడు అన్నాడు. తాత
ఒక్కొక్క బస్సు అయితే మరి అసలు వయసులో ఉన్న వాళ్ళే ఎక్కలేరులే, అసలు అంత ఎత్తున ఉంటాయి ఏంటో మరి మోకాళ్ళ మెట్లు వెళ్ళి.
ఎక్కలేకపోతున్నారు.
మా అమ్మ మా స్కూల్కి రావచ్చు కదా
అసలు ఇప్పుడు ఎట్లా వచ్చాను ఇక్కడికి, అక్కడికి ఎక్కడ రాను కదా.
అమ్మ.
మళ్ళీ ఇక్కడికి వచ్చేదాకా మా అమ్మకి బెంగ, మళ్ళీ అక్కడికి వెళ్ళేదాకా ఓ బెంగ.
బెంగ పాడెందుకు బెంగ?
తాతను వదిలేసి వచ్చిందిగా ఎలా వండుకుంటాడో అని.
మళ్ళీ తాతను వచ్చి రాను రాను మళ్ళీ వందలు వారం రోజులు ఉంటే రాను రానంటే మనం చెప్తాం.
పొలం వర్షం పడుతుందిగా, పొలంలో నీళ్ళు సరిపోయినాయి, నన్ను బోరేస్తున్నాడా
ఎక్కడ అసలు సరిపోతుంది వానీళ్ళు ఎన్నాళ్ళ నుంచి వానీళ్ళే మొన్న వచ్చిందంటే కాలు అదే
లేదా? వాన నీళ్ళేనా? మళ్ళీ చల్లాడా? చల్లాడా?
కొన్ని వచ్చినాయి, కొన్ని మలవలేదే. రెండు మా అమ్మ చినుకు పడుతుంది లేకపోతే
నాన్న తెల్ల
అందరూ నార్మల్ పోస్ట్ చేయటం తక్కువేమో కదా.
నాన్న తెల్లగుడ్డ
తక్కువే
ఇట్లా పెట్టి నిలవ ఉంటాయా
ఉంటాయి అంటారు.
పండు? ఒక ఇరవై రోజుల దాకా నీకు దిగులు లేదురా.
బియ్యమా
కాదు బియ్యం కాదు గుడ్లు.
ఇయ్య గుడ్ల
బియ్యం ఇరవై రోజులు వస్తాయా పండు నీకు?
అది ఏంటో గిట్టాను అనుకుంటున్నా.
గుడ్లు వాడే తింటాడుగా.
నాన్న
అదేగా అసలు, అదే ఇప్పుడు నాకు కావాలి అసలు దేనికి అసలు
మామూలు గుడ్ మామూలు ఈ కొట్లో కొనుక్కొచ్చినవి అయితే కొనుక్కొచ్చింది నేను అది అంత తింటలేదు.
అయితే అస్సలు
ఇస్తున్నారా?
ఎందుకెవరు ఇగో ఈడు తినడం ఎందుకన్నా మరి.
మా అమ్మాయి చెయ్యాలి చేత కాదంట.
తెచ్చావా కిషు?
చేతరాదంట.
గోంగూర అయితే మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటామండి. అయితే పప్పులో అయితే కొంచెం వేద్దామని చెప్పేసి కొంచెం చట్నీకి ఉంచేసేసి ఇంకా పప్పులోకి అయితే వేరు పెడుతుంది. ఎందుకంటే ఏమన్నా పురుగులు అట్లా ఉంటాయేమని చెప్పేసి ఏరిచ్చిందండి, శుభ్రంగా ఏరిచ్చేసింది. ఇంకా నేనైతే వాటర్లో గుంజేసేసి పప్పులో అయితే వేసుకుందాం అని చెప్పేసి వాటర్లో గుంజుతున్నాను. చిన్న చిన్న పనులు అయితే సాయం చేసి పెట్టిద్దిలేండి, కూర్చునే పనులు అయితే చేసి పెట్టిద్ది. ఏదన్నా కూర్చొని చేసే పనులు ఉంటాయి కదా పెద్ద వయసు వాళ్ళు, అవి అయితే చేసి పెట్టిద్దండి. ఇంకా పప్పులో అయితే వేసేస్తున్నాను. ఇంకా వాళ్ళ మా అమ్మ వస్తే పండు మటుకి మన మాట ఏమి వినడండి, వాడి ఇష్టమేక, వాడి ఇష్టం వచ్చినట్టుగా వాడు చేస్తూ ఉంటాడు అల్లరి. ఆ అన్న ఊ అన్న ఇంకా వాడైతే ఇంకా అల్లరే అల్లరండి, అసలు ఆగడు. వాళ్ళ మా అమ్మ వచ్చాక వాళ్ళ మా అమ్మ అంటే అంత ఇష్టం వాడికైతే. ఇంకా వాళ్ళ మా అమ్మే తినిపించాలంట, పెట్టేయమంటున్నాడు అన్నం అయితే. ఇంకా తినిపిస్తూ ఉంది. ఆ రైస్ అయితే పెట్టేసి ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. పండు అయితే వాళ్ళ నాయనమ్మ వచ్చిందని చాలా ఖుషి ఖుషిగా ఉన్నాడు. ఇంకా ఈ రెండు రోజులు వాడు వాళ్ళ నాయనమ్మని వదిలిపెట్టడు. ఇంకా ట్యూషన్కి కూడా వెళ్ళని పేచీ కూడా పెట్టేస్తూ ఉంటాడు ఒక్కోసారి అయితే.